ఎస్, ప్రజెంటు వర్షం పడింది, బత్తాయి అనేది కాయ కోత దశలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఈ వర్షానికి రెండు మనకు అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ రెండు ఉన్నాయి. అడ్వాంటేజ్ ఏమంటే చూడండి, కాయ సైజు పెరుగుతుంది, కాయ పైన ఉండే సూటి మోల్డ్ అంటే బొగ్గు పొడి చల్లినట్లు ఉంటుంది, ఆ సూటి మోల్డ్ అంతా వెళ్ళిపోతుంది, కాయ ఒత్తిడి నుంచి బయటపడుతుంది. ఇవి మనకు అడ్వాంటేజెస్. డిసడ్వాంటేజ్ ఏంటంటే ఫంగస్. చూడండి, మనకు ఈ వర్షపు నీటి ద్వారా వచ్చే ఫంగస్, భూమి ద్వారా వచ్చే ఫంగస్ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఎక్కువ ఉండేది ఫ్యూజేరియం అనే ఫంగస్ ఎక్కువ ఉంది. ఈ ఫ్యూజేరియం అనే ఫంగస్ సాప్రోఫైటిక్. సాప్రోఫైటిక్ అంటే మొక్క పాదులో కానీ లేదా మొక్క వేరు వ్యవస్థలో కానీ కుళ్ళిన భాగంలో చేరి దాన్ని తింటూ పెరుగుతుంది. సో దానివల్ల మొక్క ఒక్కసారిగా ఆ విల్ట్ వచ్చి చనిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా చాలామంది రైతు సోదరులు అయితే కాల్ చేస్తున్నారు, స్టెమ్ ఎండ్ రాటు అంటే తొడిమ కుళ్ళు అనేది ఇప్పుడు ఎక్కువగా ఉంది. ఏదైతే వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల తొడిమ కుళ్ళు తెగులు వస్తూ ఉంటుంది ఫంగస్ వల్ల. ఓకే, సో దీనికి సంబంధించి మంచి ఫంగిసైడ్స్ చెప్తూ అవి స్ప్రే చేసుకోండి. సార్ ఒకటి సిస్టమిక్ ఫంగిసైడ్స్ అంటే మొక్క లోపలికి పోయి పనిచేసే ఫంగిసైడ్స్ మనం స్ప్రే చేసుకోవాలి. అజాక్సిస్ట్రోబిన్ టెబికనజోల్ కానీ, అజాక్సిస్ట్రోబిన్ డైఫినకనజోల్ కానీ, లేదా ప్రొపికనజోల్ కానీ ఈ మూడిట్లో ఏవో ఒకటి పిచికారీ చేయించండి. Thank you.